ఆయనకి సాటి మరొకరు లేరు. ఆయన పుడితేనే మళ్ళా ఆయన్ని అధిగమించగలరు ఇంకెవరైనా. అట్లాంటి ముద్ర వేశాడు చలనచిత్ర పరిశ్రమ మీద. అలానే రాజకీయాల్లో ఏమండి, 60 ఏళ్ళు అయిన తర్వాత ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెడితే విలేకరులంతా ఒక ప్రెస్ మీట్ లో అడిగారు ఆయన, ఏమండి కమ్యూనిజం వచ్చింది, క్యాపిటలిజం వచ్చింది, సోషలిజం వచ్చింది, అన్నీ ఏమి కొత్తగా మీరు పార్టీ పెట్టి చేసేదేంటి అని అడిగారు. అరే నిజంగానే కదా రామారావు గారు కొత్త కదా రాజకీయాలకి, ఏం చెప్తాడా అని అందరికీ ఆసక్తి, ఆందోళన, ఎలా చెప్పగలడు, ఫేస్ చేయగలడని ఏందో బ్రహ్మాండం అనుకున్నారు.
కొంచెం పైన చూసేద్దాం, 5 నిమిషాలు పైన చూసేద్దాం.
రామారావు గారు అవలీలగా బ్రదర్ మానవతావాదం, మాది హ్యూమనిజం అన్నాడు. అంతేకాదు ఇంకేమన్నాడో తెలుసా? ఏమయ్యా కమ్యూనిజం, క్యాపిటలిజం, సోషలిజం, ఈ ఇజం అంటున్నారు, అన్ని ఇజాలు మానవాళి మనుగడకే కదయ్యా, మానవాళి మేలు కోసమే కదా పనిచేసేది, నేను మానవతావాదిని అని చెప్పాడు. మానవతావాదిని.
మరాఠీ కవయిత్రి శోభా దేశపాండే గారు. మరాఠీ స్పీచ్లు కూడా ఏమి ఇస్తలేరు, ఎన్టీఆర్ గారి పేరే చెప్పిస్తున్నారు. గజల్ క్వీన్, గజల్ చరిత్రలో వినూత్న.
నవరస నటన సార్వభౌమ విశ్వవిఖ్యాత
అన్న మీలాగా డబుల్ డ్యూటీ చేసుకోలేమన్నా,
ఎన్టీఆర్ గారి స్మారక అవార్డును కవయిత్రిగా తీసుకోవడం చాలా గొప్పగా,
మీడియాలో డబుల్ డ్యూటీ చేయకూడదు కదా, అది ఇల్లీగల్, అది ఇల్లీగల్ కదా.
చాలా ఆనందదాయకం, శుభసూచకం.
అయ్యో,
ఇలాంటి అవార్డ్స్ ఇచ్చి కవయిత్రులను, కవులను మరియు అవార్డు గ్రహీతలను చాలా ఆనందంగా ఉంది, ఆనందం వ్యక్తపరుస్తున్నాము.
ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు మీడియా ద్వారా?
ఆర్గనైజర్, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మీరు ఇప్పటివరకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు? ఈరోజు మీరు అవార్డుకి సెలెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి?
మేము అవార్డు తీసుకోవడానికి మాకున్న అర్హత సేవా రంగాల్లో మేము ఎక్కువ సేవ చేస్తుంటాము. సాహిత్య సేవలో చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తాము. కవయిత్రిగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాము. చాలా కవి సమ్మేళనాలు, సాహిత్య కార్యక్రమాలు, పుస్తకాల రచయితగా మంచి పేరుంది. ఆ పేరును సద్వినియోగం చేసుకోవడానికి మాకు ఇది ఒక గొప్ప వేదిక, మాకు ఇది ఒక గొప్ప అవకాశము. ఈ అవకాశాన్ని కల్పించిన ఫౌండేషన్ వారికి.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా ముందు ముందు రోజుల్లో మేము ఇంకా ఏదో పెద్ద పెద్ద అవార్డులు తీసుకొని ఇది ముందు ముందు రాబోయే తరాల వారికి
ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? పేరు చెప్పినాక స్టార్ట్ చేద్దాం. అందరు 1 1 మినిట్. ఎస్,
పాలగిరి శివరామరెడ్డి, నంద్యాల, ప్రముఖ వాస్తు పండిట్, నంది అవార్డు గ్రహీత, గయోపాఖ్యాన విద్యసిన అర్జునుడి కార్యక్రమాలను చేస్తూ ఈరోజు మంగళవారము మరి 28వ తారీఖున పొద్దు శ్రీ ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి 101వ సందర్భంగా మాకు ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది సుందరయ్య జన విజ్ఞాన కేంద్రంలో.
ఇది కట్ చేయ ముందు కట్ చేయ దరిద్రుడు.
ఈ కార్యక్రమంలో ఎన్టీ రామారావు గారి కుమారుడైనటువంటి మోహన్ కృష్ణ గారు వచ్చి మొదటి నుంచి చివరి వరకు ఈ కార్యక్రమాన్ని విన్నవించుకొని మాకు ఇంత దూరం చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా మైథిలి గారు సంగీతం టీచరు, ఆమె కూడా సన్మానం ఏర్పాటు చేసి మమ్మల్ని ఇంత దూరం చేసినందుకు ఆమె కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా బత్తుల సంజీవరాయుడు గారు, మురళీధర్ రెడ్డి గారు, సుందర్ గారు అందరం కూడా కలిసి రావడం జరిగింది. మేమందరం కూడా ఈ TV9లో ఈరోజు ఇలా చెప్పగలుగుతున్నాం. టీవీలో అంటే ఎన్టీ రామారావు గారి యొక్క అనుగ్రహం పూర్వజన్మ సుకృతి మనం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు మొదటి నుంచి లాస్ట్ వరకు సక్సెస్ చేసినందుకు మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ
మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటారా మీడియా ద్వారా? ఇంకా ఈరోజు మీరు ఎన్టీ రామారావు గారి కుమారుడు చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎన్టీ రామారావు గారికి వారి కాదు కుమారుడు, మేము కూడా కుమారుడితో సమానంగా ఉన్నాము.
Super super.
కాబట్టి ఆయన యొక్క అదృష్టాన్ని మాకు ఈరోజు పాలు పంచుకున్నందుకు బిక్కిలి కృష్ణ గారికి కానీ, టీడీ జనార్దన్ గారికి కానీ, అదేవిధంగా ఈ మీడియా వాళ్ళకి కానీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఒకటే విషయము, ఎన్టీ రామారావు గారి దుర్యోధన డైలాగు చెప్పాలని నేను చెప్తున్నాను.
ఎస్,
బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును లేకపోలేదా, లేకపోవునుగాక ముందుగా తన్ను దర్శింపవచ్చు తిని దానిని బట్టి ఈతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి పక్షపాతి అని తన్ను గర్వించురని సందేహం అందకపోరు. కానిము సకలమును ఇప్పుడే తెలియగలదు. కౌరవ పాండవుల్ పెనగు కాలము తెరువ అయ్యే, మాకు అవ్వారికి కూడా ఎప్పుడగు బంధు సముద్రుడవు వీవుగానా.
ఓకే సార్, మీరు
నీ చేరిక మా తిరువురకు క్షేమము.
నా పేరు బత్తుల సంజీవరాయుడు.
ఒక్క నిమిషం అయితే నేను కూడా తీసుకుంటా, పంపాలి కదా.
రైట్, తీసుకో, మన వాళ్ళు ఉండక మనకేం బాధ.
నా పేరు బత్తుల సంజీవరాయుడు, జాతీయ బీసీల కార్యదర్శి. గత కొన్ని సంవత్సరముల నుండి బీసీల కోసం అంకితభావంతో పోరాడుతున్నాము. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల కోసం గత 40 సంవత్సరాల నుంచి మేము కృషి చేస్తున్నాము. ఈరోజు 101వ జయంతి, ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయన అంకిత భావంతో రాష్ట్రాభివృద్ధికి, తెలుగు భాషాభివృద్ధికి నిరంతరం కృషి చేసి దశ దిశల ప్రపంచవ్యాప్తంగా ఆయన కృషి చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా జయంతి నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా గత కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమాలు చేసి మండల వ్యవస్థను, తాలూకా వ్యవస్థను రూపుమాపి మండల వ్యవస్థను పరిపాలనలో చేర్చి మరియు గ్రామ వ్యవస్థను బలోపేతం చేసి గాంధీ సిద్ధాంతాలను అమలుపరిచే విధంగా ఆయన కృషి చేసినారు. వారికి 101వ జయంతి సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులతో పాటు బత్తుల సంజీవరాయనతో పాటు శివరామరెడ్డి గారితో పాటు నేను డాక్టర్ వీరం మురళీధర్ రెడ్డి నంద్యాల జిల్లా నుంచి ఈ నందమూరి తారక రామారావు గారి జయంతి 101 జయంతి సందర్భంగా మన ఇండియన్ లిటరేచర్ ట్రాన్స్లేషన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అవార్డు యొక్క ప్రధానోత్సవంలో ఈరోజు మే నెల 28వ తారీఖున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మిత్రులతో పాటు మేము చేసినటువంటి సేవకు, సామాజిక సేవకు గుర్తించి మమ్మల్ని ఈ అవార్డుకి ఎంపిక చేయడము, తర్వాత ఈరోజు మనము ఇక్కడ సుందరయ్య విజ్ఞాన భవన్కు రావడము, హైదరాబాద్లో ఇక్కడ అవార్డు తీసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి ఈ మన నందమూరి తారక రామారావు గారు ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలకు అందరిలో యువతలో మేల్కొల్ప ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ వారు మరియు మిగతా మిత్రులు, వారి మిత్ర బృందము ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద పెద్ద అందరూ సాహిత్యవేత్తలు, కళాకారులు చాలామంది భారీ ఎత్తున రావడం జరిగింది. అందరికీ జాతీయ పురస్కారాల అవార్డు ప్రదానం చేయడం జరిగింది. కావున వీరందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను డాక్టర్ వీర మురళీధర్ రెడ్డి, నందికొట్కూరు వాసభ్యులము, మన బత్తుల సంజీవరాయలు గారు ఎర్రగూడూరు వాసభ్యులు, సామాజిక సేవలో మేము ముందుండి, తర్వాత మన అన్న కళాకారుడు శివరామిరెడ్డి గారు నంద్యాల జిల్లా కన్వీనర్, కళారత్న అవార్డు గ్రహీత, నంది గ్రహీత అయినటువంటి మేము చాలా సంతోషంగా ఉంది.
నంద్యాల
మిత్రులతో కలిసి ఈరోజు ఈ కార్యక్రమము ఎంతో కన్నుల విందులుగా ఒక పండగ వాతావరణములో మనం గడుపుకున్నాము. అందరికీ ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.
Doctor Veera Muralidhar Reddy, BJP నాయకులు, Nandikotkur, Nandikotkur Thank you.
Thank you sir, thank you.